హర మహాదేవ హర. ఓం.
అనకాపల్లి జిల్లా యలమంచిలి సమీపంలోని కొక్కిరాపల్లిలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో పలువురు గాయపడ్డారు. ఈ సందర్భంగా విశాఖపట్నం నుండి పాయకరావుపేటకు వెళ్తున్న రాష్ట్ర హోంమంత్రి అనిత ఘటన స్థలానికి చేరుకుని క్షతగాత్రులను సపర్యలు చేశారు. మంత్రి అనిత తన కాన్వాయ్ వాహనాల ద్వారానే గాయపడిన వారిని సమీప ఆసుపత్రులకు తరలించేలా చర్యలు తీసుకున్నారు. క్షతగాత్రుల పరిస్థితిని చూసి చలించిపోయిన మంత్రి వారిని ఆదరిస్తూ తక్షణమే మెరుగైన వైద్యం అందించాలంటూ అధికారులను ఆదేశించారు.
ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ యలమంచిలికి ఒక అంబులెన్స్ కావాలి. ఎవరికి పంపిస్తారు అర్జెంటుగా? చాలా అర్జెంట్ కావాలి.
నమస్తే అండి, నేను సిఐ యలమంచిలి మాట్లాడుతున్నాను. ఇవాళ ఉదయం సుమారు పది పది ఇరవై గంటల మధ్య గల ప్రాంతంలో Yelamanchili Mandal మనకి నేషనల్ హైవే పైన ఒక ప్రేమ సమాజం అని ఉంటుంది, యలమంచిలి టౌన్ సమీపంలోనే నేషనల్ హైవే పైన ఒక యాక్సిడెంట్ జరిగింది. ఒక four wheeler Tata Magic vehicle versus auto, three wheeler auto. ఈ రెండు వెహికల్స్ కూడా టువార్డ్స్ పాయకరావుపేట వెళ్తున్నాయి. ఈ Tata Magic four wheeler four wheeler వెహికల్తో ఎవరైతే వస్తున్నారో వీళ్ళంతా కూడా విశాఖపట్నం నుంచి వీళ్ళు పిఠాపురం వెళ్తున్నారు. వీళ్ళు వచ్చేటప్పుడు సుమారుగా ఆ టైంలో పది పది ఇరవై గంటల మధ్యలో హైవే పక్కన ఈ త్రీ వీలర్ ఆటో అతను ఎవరైతే ఉన్నారో అతను పాసింజర్స్ని డ్రాప్ చేసి డబ్బులు తీసుకునడానికి పక్కన ఆపాడు హైవే పైన. సో అది ఆపే క్రమంలో రైట్ సైడ్ నుంచి డివైడర్ పక్క నుంచి హెవీ వెహికల్స్ పాస్ అవుతుంటాయి, బ్యాక్ సైడ్ నుంచి వచ్చే ట్రాఫిక్. ఆ వెనకగానే ఈ టాటా మ్యాజిక్ వెహికల్ అనేది అటువైపు నుంచి వస్తూ స్లోగా వెళ్తున్నటువంటి హెవీ వెహికల్ని ఓవర్టేక్ చేద్దామని రోడ్ లెఫ్ట్ సైడ్ నుంచి ఓవర్టేక్ చేయబోతే కరెక్ట్గా లెఫ్ట్లోకి వచ్చేటప్పుడు సడన్గా ఆటో కనబడితే కంట్రోల్ చేసుకోలేకపోయాడు అతను. అంటే కంట్రోల్ చేసుకోలేనంత వేగంగా అతను వచ్చాడు, అంత స్పీడ్లో హై స్పీడ్లో వచ్చాడు కాబట్టి ఈ యాక్సిడెంట్ అనేది జరగడం జరిగింది. సో మా యొక్క ప్రాథమిక విచారణలో నిర్ధారణలో ఈ టాటా మ్యాజిక్ వెహికల్ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో అతని యొక్క